Hello, Jolo chip challenge అయితే తీసుకుంటున్నారు పిల్లలు.
Hi guys.
ఎవరు ఓపెన్ చేస్తారు? ఓపెన్ చేయండి.
చేస్తావా?
Challenge accepted.
Sir, ఏంటి సార్ అది?
Challenge accepted.
ఇంకా కారంగా ఉంది గైస్.
రే రే రే, దీని మీద పెట్టు, దీని మీద పెట్టు.
ఎట్లా పెట్టరా?
జోలో చిప్ తిని 5 మినిట్స్ వరకు వాటర్ తాగకుండా ఉన్న వాళ్ళు ఛాలెంజ్ లో విన్ అయిన వాళ్ళు.
ఫస్ట్ నేనే తింటున్నాను, అందరూ పీకుతారు అనమాట.
రే, ఆయన ఎవరికైనా చూపించండి రా.
ఓకే ఓకే,
మండుతున్నట్టుంది.
ఓకే గైస్, బాగానే ఉంది. చూద్దాం ఇప్పుడు ఏమవుతుందో.
సరే ఇక బాగుంది.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఏం లేదు,
ఏం లేదు.
ఉంటది. టైం పెడదాం మాకు. ఫస్ట్ జాను తింటుంది. 5 మినిట్స్ టైం పెట్టమా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సన్నీ.
మండుతున్నట్టుంది.
బాబు తిన్నాడు కదా, ఏం లేదు కదా బాబు.
అయితే మేము ఎక్కువ కారం తింటాం అనమాట, అందుకే మాకు ఎక్కువ కారం వేస్తుంది కదా.
అట్లానే ఉంది.
మసాలా అంతే, పచ్చిమిరపకాయ కొట్టినప్పుడు.
వీళ్ళు అయిపోయి ఇచ్చేసి. అరే యాక్టింగ్ ఏంట్రా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
కొట్టుకోండి రా, కొట్టుకోండి రా, వాటర్ బాటిల్.
మరి యూట్యూబ్ లో చూసేంత.
తక్కువ రా, ఒక నెంబర్ తక్కువ వస్తుంది.
పండు ఎట్లుందమ్మా?
అన్నం ఫుల్ అయిందాక వాంతి వచ్చేస్తుంది.
సన్నీ అయిపోయింది. తనుషు.
అదే అన్నం తినకూడదు ఏమంటే 100% నీకు కడుపు మండిపోతుంది.
జాను.
అన్ని కారం కానీ అంత అంత.
మనవాడికి మండుతున్నట్టుంది.
గైస్, కారం నుంచి నీళ్ళు వస్తున్నాయి కానీ అంత కారం ఏం లేదు. ఓకే.
నాకు నీళ్ళు వస్తున్నాయి.
సూపర్ ఫీలింగ్. గాలికి అయితే కారం వేసి.
చెప్తుండే.
అంటే మేము చాలా ఎక్కువ కారం తింటాం అనమాట. అందుకే మాకు కొద్దిగా ఎక్స్ప్రెషన్ లో ఏమి పొరపాట్లేదు కానా?
కారం తక్కువ ఉంది.
నన్ను పావులాకి యాక్టింగ్ చేయమంటే రూపాయికి యాక్టింగ్ చేస్తున్నా.
పడనా? ఏం చేస్తున్నావు పడనా?
1 మినిట్ ఇంకా ఉంది.
అరే అవును, ఆ కళ్ళకి పెట్టక నాకు మండుతుంది.
ఇంకో 5 మినిట్స్ ఉంటాం కానీ లైట్ లే గైస్ అంతా. పిల్ల బచ్చా.
లైటింగ్ కానీ అనిపిస్తుంది. యాక్చువల్లీ నేను ఏడుస్తలేను.
ఫేక్ చిప్ మాత్రం కాదు ఇది మాత్రం.
9, 8, 5, 4,
అందరు చేయగలుగుకోండి, మళ్ళీ కళ్ళలో పెట్టుకో.
లేకపోతే ఒక పేపర్ పెద్ద 500 రూపీస్ వాచర్ అని.
3, 2, 1.
It's over.
ఏం లేదు గైస్.
ఛాలెంజ్ ఏం లేదు, కళ్ళ
ఛాలెంజ్ తీసుకున్నారు, అందరు విన్ అయ్యారు.
రోజు అప్పుడే చాక్లెట్ తినేస్తుంది గైస్, చూపిస్తుండగా.
సేమ్
ఇద్దరు కూడా తీసుకో.
అక్కడ కూడా తీసుకుంటా.
నెంబర్ 1.
నెక్స్ట్ ఏమేమి ఛానల్స్ చేయాలో చెప్పండి.
Please like, share, subscribe my channel Swapna majji vlogs.
Guys, అందరికి చెప్తున్నా, మా మమ్మీ ఛానల్ కి సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? నేను మా ఫ్రెండ్స్ వాళ్ళకి, ఓకేనా? Bye.
Bye. అందరూ చెప్పండి బాయ్.